హలో అండి, welcome back to my channel Dev Kona. Previous వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలన్నది వీడియో చేశాను అనమాట. దాని తర్వాత ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. కానీ దాని వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి వీడియోస్ అనేది పెట్టాను అనమాట. సో దీని ముందు వీడియోని ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ రెండు వీడియోల లింక్స్ని కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకుముందు వీడియోలోని నేను ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసినంత వరకు వీడియో చూపించాను. ఇప్పుడు అక్కడి నుండి కంటిన్యూ చేస్తున్నాను అనమాట.
బ్యాక్ సైడ్ని ఫ్రంట్ సైడ్ని కూడా భుజాలు అనేది అటాచ్ చేసేసుకుందామండి. ఇది కూడా ఫస్ట్ చూసుకొని ఎటు నుంచి ఎటు కుట్టుకోవాలో ఫస్ట్ ఒకటికి రెండు సార్లు డెఫినెట్గా చూసుకొని అప్పుడు స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రైట్ సైడ్కి పెట్టుకున్నాను కదా, దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పాలన్నమాట ఇట్లా. ఇప్పుడు షోల్డర్ అని చూడండి, భుజాలు జారకుండా ఉండాలి అంటే మనం ఎలాగైనా హాఫ్ ఇంచ్ కిందకి తీస్తాం కదా. ఈ హాఫ్ ఇంచ్ కిందకి తీసిన తర్వాత కుట్టేటప్పుడు కూడా ఏం చేయాలంటే ఇక్కడ ఎక్కువ ఉండాలి, ఇక్కడ తక్కువ ఉండాలన్నమాట. మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ ఒక టూ పాయింట్స్ ఎక్స్ట్రా కుట్టుకోవాలి, ఇక్కడ సమానంగా కాకుండా ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళాలన్నమాట. అప్పుడు నెక్ అనేది పట్టినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా, మీకు కుట్టి చూపిస్తాను ఇట్లా. మళ్ళీ ఇంకొక నాట్ వేసి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. మీకు ఇప్పుడు స్టిచ్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఎక్స్ట్రా ఉంది, ఇక్కడ చిన్నది ఉంది. మరి అలా అని పైకి వెళ్ళిపోకండి, ఏమవుతుందంటే ఈ జార్జెట్ క్లాత్ కాబట్టి లోపల ఇక్కడ పీకిపోయే ఇలాగా బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కుట్టుకోండి, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉండాలి, ఇక్కడ తక్కువ ఉండాలి. అంటే నెక్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎక్కువ ఉండాలి, ఈ భుజం ఎండింగ్ పాయింట్ దగ్గర తక్కువ ఉండాలన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక షోల్డర్ని కూడా అటాచ్ చేసేసుకోండి.
నేను హ్యాండ్స్ అయితే అప్పుడే అటాచ్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే నేను హ్యాండ్స్ అనేది నార్మల్ హ్యాండ్స్ కాదు, బెల్ హ్యాండ్స్ అనేది కుడుతున్నాను. బెల్ హ్యాండ్స్కి ఎప్పుడు కూడా మనకి ఇలా ఓపెన్గా ఉన్నప్పుడు స్టిచ్ అయితే చేయకూడదు. ఈ రెండింటిని అటాచ్ చేసేసిన తర్వాత మనకి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఎంత ఉంటుందో దాన్ని అంత చూసుకుని అప్పుడు ఈ సైడ్స్ అనేది జాయింట్ చేసేసుకుని అప్పుడు అంబ్రెలా హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో అందుకని ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది కుట్టట్లేదు, మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేది స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ హుక్స్ కాకుండా ఫ్రంట్ హుక్స్ పెడుతున్నాను. సో దానికోసమని ఈ కరువు తిప్పాం కదా, ఇక్కడి నుంచి ఈ నెక్ మిడిల్కి ఇట్లా పెట్టుకొని ఈ భుజం దాకా పెట్టుకుని చూసుకుంటూ స్టిచ్ ఎంత ఉందో అంతవరకు చూసుకుని ఇట్లా చూసారా, ఇక్కడ సమానంగా అనేది వచ్చేసింది. అక్కడ చిన్న మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ మార్క్ చేసుకోండి, ఇక్కడ ఈ సమానం దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసి స్కేల్తో ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోండి. కట్ చేసేసుకోండి. అది ఇప్పుడు మనకి రైట్ సైడ్ రైట్ సైడ్ ఎప్పుడు కూడా హుక్స్లు ఉండాలి, లెఫ్ట్ సైడ్ ఎప్పుడు కూడా తాళ్ళు ఉండాలి. అలా కాదు మనకి మాకు లెఫ్ట్ సైడ్ హుక్స్లు పెట్టమన్నా మీరు ఇటు సైడ్ వేసుకోండి, రైట్ సైడ్ తాళ్ళు పెట్టమంటే రైట్ సైడ్ వేసుకోండి.
నాకు బ్లౌజ్ ఇచ్చిన ఆవిడైతే రైట్ సైడ్కి తాళ్ళు పెట్టమన్నది, లెఫ్ట్ సైడ్కి హుక్స్లు పెట్టమన్నది అనమాట. సో అందుకని నేను లెఫ్ట్ సైడ్ హుక్స్లు పెడుతున్నాను, రైట్ సైడ్ తాళ్ళు పెడుతున్నాను అనమాట.
ఇప్పుడు చూడండి, నేను హుక్స్లకి తాళ్ళకి పట్టీ కోసం అని చెప్పేసి ఎప్పుడు కూడా మనకి ఇది ఎంత ఉండాలంటే ఒక త్రీ ఇంచెస్ ఉండాలన్నమాట. మనకి తాళ్ళు పట్టి అనేది వెడల్పు మాత్రం త్రీ ఇంచెస్ ఉండాలి. పొడవు అయితే మాత్రం మనకి బ్లౌజ్కి ఎంత ఉందో దానికన్నా ఎగ్జాక్ట్గా తీసుకోకుండా అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నీట్గా ఉండడం కోసం ఓన్లీ లైనింగ్ మాత్రమే కాకుండా ఇలా మెయిన్ క్లాత్ను కూడా పెట్టుకొని దీన్ని రెండింటిని అటాచ్ చేసుకుని కుట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా కుట్టేసుకున్నాక ఎక్స్ట్రా ఎడ్జ్ అన్నది కట్ చేసేసుకోండి.
ఈ రైట్ సైడ్ క్లాత్ని తాళ్ళు పట్టినప్పుడు కూడా రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. సో దీన్ని కూడా రై రాంగ్ సైడ్కే పెట్టుకోండి. దీన్ని ఈ ఫోల్డింగ్ చేసుకోండి. ఫస్ట్ ఫోల్డింగ్ చేసుకుని దీనికి అటాచ్ చేసుకుని కుట్టేసేయండి. ఈ చివరి మనకి బార్టాక్ ఎత్తే మాత్రం ఇచ్చుకోవాలన్నమాట. సేమ్ ఇలానే అది స్టిచ్చింగ్ అవ్వకుండానే ముందు ఇక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుని చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా బార్టాక్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఎడ్జెస్ సైడ్కి రాకూడదు, పైకి కనిపించకూడదు అంటే చిన్న కరువులుగా కట్ చేసేసుకోండి. ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి కూడా ఇలా చిన్న. ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పుకోవాలి. చూసారా, ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇట్లా కదా, దీన్ని ఒక ఫోల్డ్ చేసుకుని వన్ ఇంచ్ మడతకి ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. ఓకేనా, చూడండి మీరు అంతే. సేమ్ ఇక్కడ ఫోల్డ్ చేసుకుని ఇంకొక ఫోల్డ్ ఇది చేసుకుని మళ్ళీ వన్ ఇంచ్ మెజర్మెంట్ ఉండేలాగా చూసుకొని తాళ్ళు పట్టి అనేది నీట్గా కుట్టుకోవాలి. సేమ్ ఇలాగే బాటకిచ్చుకుని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా దారాన్ని. అప్పుడు మళ్ళీ పైనుంచి తాళ్ళు పట్టి కదా ఇది, సో ఇలాగా పావించు అటు ఇటుకి పావించు మిడిల్లో పావించు ఉండేలాగా చూసుకొని పాదం వరుసగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ సరే, ఇంత నీట్గా వచ్చిందో. హుక్స్లు పట్టి మనకి బ్లౌజ్ ఎలా ఉందో అలాగే రైట్ సైడ్ నుంచి వేసేసుకోవాలి. దీనికి కూడా టూ ఇంచెస్ క్లాత్, అంటే ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే మనకి వన్ ఇంచ్ రావాలి. అర్థమైందా? ఇలా ఫోల్డ్ చేస్తే మనకి వన్ ఇంచ్ రావాలి, కుట్టే దాంతో కలిపి వన్ ఇంచ్ రావాలి. మెయిన్ క్లాత్ ఎంత ఉన్నదో సైజ్ చూసుకుని దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. దీనికి మెయిన్ పీస్ అనేది అటాచ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. రైట్ సైడ్ నుంచి ఒక ఫోల్డ్, అంటే వన్ ఇంచ్కి చెప్పాను కదా, వన్ ఇంచ్కి ఒక ఫోల్డ్ చేసుకుని ఇక్కడ చిన్నది హాఫ్ ఇంచ్ ఉంది కదా, పావు ఇంచు, ఈ పావు ఇంచు లోపలికి మడిచి కుట్టేయాలి. అక్కడ కూడా బార్టక్ వేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవాలి.
ఈ చివరి క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వెనక్కి ఫోల్డ్ చేసేసుకోవాలి, లోపల వైపుకి ఫోల్డ్ చేసు ఫోల్డ్ చేసుకుని ఈ క్లాత్ ఎంత ఉందో దాని మీద నుంచి స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా ఉక్సులు తాడు పట్టి కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పి బెల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక్కసారి మెజర్మెంట్ చూసుకోండి. ఇట్లా మనం ఇది కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, ఆమ్ హోల్ ఎంత ఉన్నది అనేది ఈ ఆమ్ హోల్ని బట్టి మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ముందు మార్క్ చేసుకోండి, ఫ్రంట్కో బ్యాకో ముందు ఫస్ట్ ఈ పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుండి అంటే ఇక్కడ మనం స్టిచ్ వస్తుంది కదా, స్టిచ్ దగ్గర నుంచి కాకుండా ఇక్కడ నుంచి అనమాట. ఇక్కడ నుంచి క్లాత్ని అయితే సాగదీయకుండా నార్మల్గా పట్టుకుని ఎంతవరకు వస్తుందో అంతవరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఈ రెండింటికి సమానంగా ఒక మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి స్ట్రైట్గా బ్లౌజ్ మన మెజర్మెంట్ ఉంటుంది కదా, బ్లౌజ్ మెజర్మెంట్ చూసుకొని ఇక్కడ నుంచి మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో ఇలా దా ఆ బ్లౌజ్ని బట్టి మనం ఎక్స్ట్రా తీసుకుంటున్నాం కాబట్టి టూ ఇంచెస్ వదిలేసి ఇక్కడ వరకు మనకి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ కూడా టూ ఇంచెసే మిగులుతుంది. చూసారా, ఇలా
ఖర్చు కోసం ఒకదాని పక్కన ఒకటి మూడు స్టిచ్లు వేసేసుకోవాలి.
ఇంకొక వైపు కూడా సేమ్ యాజ్ it is measurement చూసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని మనం బ్లౌజ్ అనేది రైట్ సైడ్కి తిప్పుకోవాలి. ఇట్లా మన బెల్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ బెల్ హ్యాండ్స్ పొడవుగా మనం టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ పొడవుని ఫస్ట్ ఇక్కడ మార్క్ చేసుకోండి, మీకు తెలియడం కోసం ఇక్కడ మార్క్ చేసుకోండి, లేదంటే ఒక టక్ పెట్టుకోండి, టక్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ భుజం దగ్గర మనం భుజం దగ్గర ఇది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి, లేదంటే చిన్న నీట్గా స్ట్రైట్గా ఒక కట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ నుంచి ఇలా రైట్ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఇది అటు ఇటు ఒకలాగే ఉంది కాబట్టి మీకు ఎటు కుట్టినా పర్వాలేదు. ఒకవేళ ఇలాగా బ్యాక్ సైడ్ వైట్గా ఫ్రంట్ సైడ్ వేరేగా వేరియేషన్ అయితే తెలుస్తుంటే మాత్రం కనుక మీరు అలా పెట్టుకోండి, దీనికి అట్లా ఏం ఉండదు. ఇలా ఇలా పెట్టుకొని ఒకవేళ జరిగిపోకుండా ఇలాగా ఒక పిన్ పెట్టేసుకోండి ఇలా, అప్పుడు మిడిల్కి ఉంటుంది, మనం నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. అప్పుడు ఇక్కడి నుంచే మనం స్టిచ్ చేసేసుకోండి, కింద నుంచి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడి నుంచే ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి, రౌండ్ షేపే కాబట్టి. ఇలా ఫస్ట్ కింద క్లాత్ చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, లేదంటే కింద క్లాత్ అనేది దీనికి కూడా స్టిచ్ అయిపోయి అటాచ్ అయిపోతుంది అనమాట. సో చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఆ కుట్టు దగ్గర నుంచి సెకండ్ కుట్టు అయితే వేసేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇలా వస్తుంది బెల్ హ్యాండ్ అనేది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోండి. చూసారు కదా, సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ అయితే చేసేసాను. ఇప్పుడు జిగ్జాగ్ చేసుకోవాలి. ఈ మిషన్కి జిగ్జాగ్ ఉంది కదా, దీన్ని ఇలా జిగ్జాగ్లో పెట్టి అప్పుడు మనం పాదాన్ని అయితే మార్చుకోవాలి. ఇలా స్ట్రైట్ పాదం కాకుండా పాదం ఉంటుంది, ఈ పాదాన్ని పెట్టి మడత అనేది రావాలి. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి కింద నుంచి కుట్టుకుందాం, ఓకేనా? ఇలా కింద నుంచి స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా కరెక్ట్గా కరువు తిరుగుతూ జిగ్జాగ్ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో. ఇలా ఇలా కుట్టిన దగ్గర నుంచి ఇంకొంచెం ముందు ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వస్తే దీంట్లోకి జిగ్జాగ్ అనేది కలిసిపోతుంది. చూసారా, ఎక్కడ కుట్టినట్టు కనిపించదు అనమాట. చూసారా, నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఇక్కడ సేమ్ అలానే సెకండ్ హ్యాండ్ కూడా వేసేసుకోండి.
సో స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా బాగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.